యేసుక్రీస్తుని నమ్ముకుంటేనే మనం పరలోకంలో ఉన్న కన్న తండ్రి దగ్గరికి, అంటే మనలో ఉన్న ఆత్మకు కన్న తండ్రి అయిన దేవుని దగ్గరికి మనం చేరగలం. మన ఆత్మని కన్నది ఈ లోకంలో మన తల్లిదండ్రులు కాదు. మన తల్లిదండ్రులు మనకి శరీరాన్ని ఇచ్చారు, కానీ ఈ శరీరాన్ని నడిపించగలిగే శక్తి ఆత్మ. ఏ మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడూ కూడా పరలోకంలో ఉన్న కన్న తండ్రి దగ్గరికి చేరలేడు. అంటే ఈ లోకంలో లేదా ఈ లోకంలో పాపంతోనే చనిపోతే గనక, ఇదిగో పాపము చేసిన వాళ్ళందరికీ కూడా దేవుడు మరొక లోకాన్ని సిద్ధం చేశాడు, అదే పాతాళ. ఎందుకంటే మన ఆత్మకు చావు లేదు కదా. మరి చావు లేని ఆత్మ ఏమవుతుందంటే యుగ అన్నారు. అక్కడికి చేరిపోతే గనక, పాపంతో చనిపోయిన మనిషి అక్కడికి చేరిపోతే గనక అక్కడ పండ్లు కొరుకుటయు ఏమన్నాడు? ఏడుపు పెట్టాలి, మారు మనసు పొందాలి, ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముకోవాలి, మనల్ని రక్షించగలిగి ఆయన పాదాల చెంతకు చేరిపోవాలి, ఆయన ద్వారా పరలోకంలో ఉన్న కన్న తండ్రి దగ్గరికి చేరిపో. పరలోకానికి సిద్ధపడతారా? ఉన్నతమైన లోకంలో శాశ్వతమైన జీవితము, దేవుడితో యుగయుగాలు కన్నీళ్లు లేని, రోగము లేని, బాధ లేని ఒక గొప్ప జీవితాన్ని పొందుకుంటాం. లేదా పాపంతో చనిపోతే యుగయుగాలు బాధపడే నరకానికి చేరిపోతాం. ఈ మాటలు గమనించి మీరందరూ కూడా మీ జీవితాన్ని మీరే ప్రభు వైపు నడిపించుకుంటారని ఆశిస్తున్న మాటలు ముగిస్తున్నాం.
మాయలోకము మనది కాని లోకము, యాత్రికులం యాత్రికులం లోకము కదా.
ఏది
ఎండమావిలాంటి అందరే ఉందిలే, ఊపిరాగిపోతే ఏముందిలే, ప్రభుని నమ్ముకుంటే జీవముందిలే, నిత్య జీవముందిలే. మాయలోకము మనది కాని లోకము, మనసు పెట్టి
ఎవరు చెప్తున్నారు మాయా?
ఏ చెప్తావా?
ఆలోచిస్తే లేని లోకము, భూమి
చెప్పండి.
ఏ చెప్పు, నీకు చక్కగా సందర్భం ఉంది కదా మైండ్లో.
పైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని
చెప్పు ముసుగేసుకొని.
రెండో మరణం చెప్పనా?
ప్రకటించే సువార్తికులం.
రెండో మరణం
మాయలోకము మనది కాని లోకము, కనిపించే మనుషులంతా తెర మీద బొమ్మలే, కనిపించిన వారు కూడా కలకాలం ఉండరులే.
మీరు చెప్తారా?
కనిపించే మనుషులంతా తెర మీద బొమ్మలే, కనిపించే వారు కూడా కలకాలం ఉండరులే. నీకు ఈ లోకంలో ఏముందిలే, నీకు ఈ లోకంలో ఏముందిలే, తెలుసుకుంటే నీకు మరో లోకముందిలే, పరలోకముందిలే. మాయలోకము మనది కాని లోకము, మనసు పెట్టి ఆలోచిస్తే లేని లోకము, భూమిపైన మనమంతా యాత్రికులం, ప్రభు యేసుని ప్రకటించే సువార్తికులం. మాయలోకము మనది కాని లోకము.
ముందుగా తండ్రి అయిన దేవునికి ప్రభు పేరిట వందనాలు చెల్లించుకుంటున్నానండి. అలాగే ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ నా యొక్క వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సాయంకాలపు పూట మీ యొక్క పనులు చేసుకుంటూనే నా ఈ చిన్ని మాటలను ఆలకించాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు చూసుకున్నట్లయితే ప్రతి మనిషి జీవితంలో జరిగే సాధారణమైన క్రియ మరణము. ఈరోజు మనం మరణం గురించి మాట్లాడుకున్నట్లయితే ప్రత్యేకంగా ఏముందమ్మా మరణం గురించి చెప్పడానికి? ప్రతి ఒక్కరికి జరిగేదని నువ్వే చెప్తున్నావు, సాధారణంగా జరిగేదని నువ్వే చెప్తున్నావు. ఇక ఆ మరణం గురించి మనం మాట్లాడుకునేది ఏముంది అని మీరు అడిగితే ఉందండి. అసలైన జీవితం మన మరణం తర్వాతే స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం ఖచ్చితంగా మరణం గురించి మాట్లాడుకోవాలి. మరణం అంటే మామూలుగా సాధారణంగా జరిగేదే, కానీ మరణం అంటే ఈ యొక్క శరీరం అనే మట్టి బొమ్మని నుండి ఆత్మ వేరుపడడమే మరణము. ఈ ఆత్మ వేరుపడాక ఎక్కడికి వెళ్తుంది అని మనం గ్రహించి ఆలోచించినట్లయితే ఆత్మ మనకి తండ్రి అయిన దేవుని యొద్ద నుండి వచ్చింది కాబట్టి తిరిగి పక్షి తన గూటికి సాయంకాలం అప్పుడు ఎలాగ చేరుకుంటుందో అలాగే తిరిగి మన ఆత్మ కూడా తండ్రి అయిన దేవుని యొద్దకు చేరుకోవాలి. కానీ ఈ రోజుల్లో మనం లోకంలో బ్రతికినప్పుడు ఈ లోకమే నిజమని, ఈ లోకంలో ఉన్న పాపాన్ని చూసి, ఎంతో సౌందర్యాన్ని చూసి, ఈ లోక అందాలని చూసి ఇదే నిజమని ఈ లోకంలోని పాపం చేత నశింపబడిన వారం అవుతున్నాము. కానీ ఈ యొక్క లోకాన్ని నమ్ముకోక మనం మరణం తర్వాత మన ఆత్మ చేరే లోకాన్ని ఒకటి ఉందని దాన్ని గ్రహించి ఆ లోకానికి మనం చేరాలని, మన కన్న తండ్రి అయిన దేవుని యొద్దకు చేరాలని గ్రహించాలండి. ఎందుకంటే మనం మన పిల్లలు మన దగ్గర నుంచి వెళ్ళిపోతే ఎలా బాధపడతామో, మన కన్న తండ్రి ఆయన యొద్ద నుండి మనం ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఈ లోకంలో తన పిల్లలను తనని తెలుసుకోకుండా ఈ లోకంలో ఉండే నేత్రాశకు, శరీరాశకు, జీవ కుటుంబానికి కూడా లోబడి బ్రతుకుచున్నారని చూసి ఆయన చాలా చాలా బాధపడుతున్నారండి.
మన పిల్లల్ని మన దగ్గర నుంచి వెళ్ళిపోతే ఎంతైతే బాధపడతామో దానికి 10 రెట్లు 100 రెట్లు బాధపడుతున్నారు ఆయన. కాబట్టి ఆయన బాధను తెలుసుకొని మన కన్న తండ్రి వద్దకు చేరాలి. ఇలా చూసుకున్నట్లయితే మరణం గురించి మాట్లాడుకోవాల్సిందే ఏముందమ్మా అని చూస్తే, ఇంత మాట్లాడుతున్నావు కానీ ఆ మరణం ఏంటో చెప్పట్లేదు అని చూస్తున్నారు. సరే, కన్న తండ్రి అయిన దేవుని యొద్దకు ఆయన వలె పరిశుద్ధులుగా బ్రతికితే ఆయన యొద్దకు చేరుతామని చెప్తున్నావు. ఒకవేళ ఈ లోకాశల్లోనే మేము మునిగి ఉంటే మాకేమవుతుందని చెప్పట్లేదని చూస్తున్నారా? అయితే ఈ యొక్క లోకాన్ని నమ్ముకొని ఈ లోకంలో బ్రతికి మరణం అనే ఒక క్రియ ద్వారా మన శరీరము నుండి మన ఆత్మ వేరుపడిన తర్వాత ఈ లోకాశలను బట్టి ఈ పాపం చేసినాము కాబట్టి మనము చేరేది నిత్య నిత్య నరకానికే చేరుతామండి. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు తన పిల్లలు కూడా తన వలె పరిశుద్ధులుగా ఉండాలని కోరుకున్నారు. అట్టి వలె పరిశుద్ధులుగా ఉన్నవారికే నిత్య జీవము దక్కుతుంది. అటివలే పాపము చేసిన వారికి కూడా నిత్య నరకం దక్కుతుంది. నిత్య నరకం అంటే అక్కడ యుగ యుగాలు అగ్ని కాలుతూ ఉంటుంది. ఆ యుగ యుగాలు కాలుతున్న అగ్నిలోకి మనం ఈ పాపం చేయని బట్టి వెళ్తున్నాం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే అక్కడ యుగయుగాలు కాలే అగ్నిలో పురుగు అంటే మన శరీరము కాలుతూ ఉంటుంది. అక్కడ మనం తప్పించుకునే దారి ఒకటి వేరొకటి ఉండదు. ఎందుకంటే తండ్రి అయిన దేవుని బాధ అర్థం చేసుకోకుండా మనం ఈ లోకంలో లోకాశలతో తిరుగుతూ బ్రతుకుతూ ఉంటే మనకి చివరికి వచ్చేది ఆ నరకమే. కాబట్టి గ్రహించి ఆ రెండవ మరణం అనే నరకము నుండి తప్పించుకొని తండ్రి అయిన దేవుని యొద్దకు తన పిల్లల వలె పరిశుద్ధులుగా చేరాలి. కాబట్టి ఈ సాయంకాలపు నా చిన్ని మాటలను ఆలకించి తండ్రి అయిన దేవుని యొద్దకు యేసుక్రీస్తు వారు అనే వారిని ప్రభువుని నమ్ముకొని తండ్రి అయిన దేవుని యొద్దకు చేరాలి. ఎందుకంటే బైబిల్ చెబుతుంది, యేసుక్రీస్తు వారే మార్గము, సత్యము, జీవము. ఈ మార్గము, సత్యము, జీవము దేనికి అంటే పరలోకానికి, అంటే తండ్రి అయిన దేవుడు ఉన్న స్థలానికి మార్గము యేసుక్రీస్తు వారే. కాబట్టి యేసుని నమ్ముకొని తండ్రి అయిన దేవుని యొక్క బాధను అర్థం చేసుకొని నిత్య జీవానికి వారసులు అవుతారని నా ఈ చిన్ని మాటలను ముగిస్తున్నాను. Thank you all.